ఆర్కపల్లి గ్రామ ప్రజలందరికీ మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు. మన జగనన్న ప్రైవేట్ బాధితుల సంఘం అధ్యక్షుడు, ప్రజెంట్ సుప్రీంకోర్టు లాయర్, బీద ప్రజలకు అందరికీ తాను నేనున్నానని ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తూ ప్రతి సంవత్సరం మన శివరాత్రి సందర్భంగా మన ఊరికి వస్తాడన్న. అన్న ఈరోజు కూడా రావడం మన అందరికీ చాలా సంతోషదాయకము. కాబట్టి అందరికీ ఒకసారి welcome చెప్తూ చప్పట్లతో welcome చెప్తాం జగనన్నకు. చప్పట్లు కూడా అందరు గట్టిగా. అన్న ఒక 5 నిమిషాలు మాట్లాడతారు.
అందరికీ ముందుగా శివరాత్రి పర్వదినాన ఉదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను గత 3-4 ఏళ్ల నుంచి మీ యొక్క టెంపుల్కు రావడం, శ్రీ కాశీ విశ్వేశ్వరయ్య వీరాంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు తీసుకోవడం, నేను ఎందుకు వస్తున్నా అనేది కూడా మీకు ఈరోజు చెప్తా. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను సంవత్సరం సంవత్సరం దినాభివృద్ధి చెందుతున్నా తప్ప ఎప్పుడు కూడా వెనకకోలేను అడుగు. ఈ టెంపుల్కి అంత పవర్ఫుల్ ఉందని నేను నిజంగా చెప్తున్నా ఈ విషయంలో. ఎందుకంటే నేను ఫస్ట్ ప్రైవేట్ హాస్పిటల్ బాధితుల సంఘం అధ్యక్షుడిగా వచ్చిన, తర్వాత నేను హైకోర్టు అడ్వకేట్ అయినా, తర్వాత సుప్రీంకోర్టు అడ్వకేట్ అయినా, మార్చి 22న నేను World Human Rights Commission protection member గా ఎలిజిబుల్ అయినా. అందుకే నిన్న నరసింహన్న ఫోన్ చేసినప్పుడు అన్న రావాలంటే తప్పకుండా మీ టెంపుల్కి వస్తా అని చెప్పిన. నిజంగా చెప్తున్నా, చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. ఎందుకంటే మన మాడుగుల మండలంలో శివరాత్రి పర్వదిన జాతర చేసుకున్న టెంపుల్ ఏదైనా ఉందంటే ఆర్కపల్లి గ్రామం. అది మీ అదృష్టంగా భావించాలి. ఎక్కడ కూడా జరగదు. అన్ని ఊర్లలో దసరా పండుగ జరుగుతుంది, సంక్రాంతి జరుగుతుంది, ఇంకా వేరే వేరే పండుగలు జరుగుతాయి, హోలీ జరుగుతాయి, ఇంకేమైనా జరుగుతాయి. కానీ ఆర్కపల్లిలో మాత్రం ప్రత్యేకత ఏంటంటే శివరాత్రి పండుగ. అందరూ మంచిగా ఆడపడుచులు, అన్నదమ్ములు అందరూ ఒకదానికి వచ్చి మన యొక్క జాతర సంబరంలాగా అందరూ ఒక దగ్గర టెంపుల్కి వచ్చి దీక్ష చేసి మంచిగా అందరూ ఇక్కడ పార్టీలు ఏదైనా ఉండరు, వీళ్ళందరూ ఒకటే తరకు కలిసి ఉండేదంటే ఈ యొక్క సందర్భాన్ని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసినంత నిజంగా చాలా అదృష్టంగా ఉండాలి. ఇలాగే కలిసి.